కాబట్టి మనము వాక్యాన్ని మనకి అనుకూలంగా చేసుకొని మాత్రమే దాన్ని ఆలోచన చేస్తే మనకి అపవాదికి ఏమాత్రం కూడా భేదం లేదు. అందుకని అపవాది సాతాను ఈ యేసుక్రీస్తు ప్రభు శోధించినప్పుడు తనకు అనుకూలంగా చెప్పుకున్నాడు. కానీ దేవుడు మరలా అదే వాక్యం చేత అపవాదిని గద్దించడానికి వదిలిపేశాడు. కాబట్టి ఈ అపవాదిని ఎదిరించాలంటే సర్వాంగ కవచము. ఒకవేళ ఈ హెల్మెట్ కనుక వేసిపోతే చెప్పండి, హెల్మెట్ వేసుకోకపోతే direct hell if not using helmet. కదండి, ఈ కొటేషన్ రాయాలి, పాపం వాళ్ళు రాయలేకపోతున్నారు, నన్ను అడిగితే నేను చెప్పేవాడిని. కాబట్టి హెల్మెట్ ఉంటే అయ్యా హెల్మెట్ ఉంటే బాగుండేది అయ్యా, పాపం ఈ శిరస్సు తగిలిందా అని డాక్టర్లు చాలామంది చెప్తుంటారు. అలాగే హెల్మెట్ వాడు కాదు, బాడీకి అంతా ఉంటే ఇంకా మంచిది, దేని కూడా దెబ్బ తగలదు. అదే చెప్తున్నాడు ఆధ్యాత్మిక జీవితాల్లో మనం పోరాడినది చెప్పండి ఆత్మ సంబంధమైనటువంటి ఎవరు చెప్పండి, వాయుమండల అధిపతులతో కదండి, శరీరంతో కాదు ఇది కదండి పోరాటము, అంధకార అధికారులతో సైతానులతో వారితో మనం పోరాడుతాం. కాబట్టి మనము మన శరీరాన్ని మనము కాపాడుకోవాలి, మన ఆత్మను మనం కాపాడుకోవాలి. ఎందుకంటే సాతాను ఎప్పుడు కూడా మన శరీరం మీద దాడి చేస్తూ ఉంటాడు, మన ఆత్మ మీద దాడి చేస్తూ ఉంటాడు, పాపానికి ఉచ్చుల్లో రొచ్చుల్లోకి వాడు ముంచేస్తూ ఉంటాడు. కాబట్టి దీన్ని కాపాడుకోవడం ఏంటి చెప్పండి, ఏంటి కవచం అంటే వాక్యమే కవచం, అంతకుమించి ఇంకేం లేదు. ఒకటే వన్ అండ్ ఓన్లీ సూత్రం.